గౌరవ revanth reddy గారి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయానికి హర్షించి వచ్చినటువంటి మా బీసీ సోదరులు, అదేవిధంగా వచ్చినటువంటి మా ఎస్సీ సోదరులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు చేసుకుంటూ, ఇవాళ దేశంలో బీసీలు వెనుకబడ్డ జాతి, మరి వాళ్ళు కేవలం ఓట్లకు మరి మా ఓట్లు వేయడానికే పనికొచ్చేటువంటి వాళ్ళుగా మరి చూసినటువంటి ఇంతకుముందు పాలకులు, మరి మా అగ్రనాయకులు రాహుల్ గాంధీ గారు మరి బీసీ గణన ఎంతైనా అవసరం, బీసీ వాళ్ళెంతో వాళ్ళంతా వాటా పోవాల్సిందే, ఖచ్చితంగా ఆ బీసీ గణన చేయాల్సిందే అని చెప్పి మరి ఆదేశాలు చేయడం జరిగింది. అదే అదనుగా చూసుకున్నటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు భారతదేశంలో మొట్టమొదటిసారిగా రాహుల్ గాంధీ గారి మాట తూచా తప్పకుండా వెంటనే మరి బీసీ గణన చేపట్టినటువంటి ఘనత మరి మన revanth reddy గారికి దక్కుతుంది. అంత దమ్ము ధైర్యం ఎవరికి లేదు. ఎందుకంటే కొన్ని పార్టీలు మరి బీసీ గణన మీద కూడా ఎన్నో అవాకులు చవాకులు పలికినప్పుడు కూడా వెనుకకు తగ్గకుండా చేసినటువంటి మన రేవంత్ రెడ్డిని మనందరం కూడా హర్షించాలి. అదేవిధంగా మరి కోర్టు ఆదేశంతో మరి కోర్టును గౌరవించినటువంటి కాంగ్రెస్ పార్టీ వెంటనే మన మరి ఎస్సీ బిడ్డల రిజర్వేషన్ను కూడా ఇలా మన assembly లో పెట్టి రెండు బిల్లులను కూడా ఆమోదింపజేసినటువంటి ఘనత మరి ఇలా కాంగ్రెస్ పార్టీది. ఇలా దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఆ రోజు ఇందిరమ్మ రాజ్యం నుంచి మరి ఆ రోజు గరీబీ హఠావో కార్యక్రమం నుంచి ఈరోజు ఎస్సీ బీసీ గణన కారికి కూడా మళ్ళీ ఇలా కాంగ్రెస్ పార్టీ ముందుండి మరి అన్ని జాతులకు, అన్ని కులాలకు, అన్ని మతాలకు మరి న్యాయం చేయాలంటే మరి గౌరవించాలంటే అది కాంగ్రెస్ పార్టీ అని గుర్తించాల్సిన అవసరం మన యువకులకు సోదరులకు అని ఉన్నదని చెప్పి నేను ఈ విధంగా మనవి చేస్తున్నా. అదేవిధంగా ఇవాళ మన assembly లో మరి ఆమోదింపజేసినటువంటి మన ముఖ్యమంత్రికి మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి మన అందరం అండదండగా ఉండాలి, వారికి మరి వారి తోడు ఉండాలి. అదేవిధంగా పార్లమెంటులో కూడా మరి బిల్లును ఆమోదింప చేయాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ముక్త కంఠంతో మనం అందరం కూడా కాంగ్రెస్ పార్టీ మరి వాళ్ళ రేవంత్ రెడ్డికి మన అండగా ఉంటే అది కూడా సాధించుకోవాలని చెప్పి ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు ముగిస్తున్నాను.